కులగణన అంశంలో తన పాత్ర లేదని మాజీ మంత్రి జానారెడ్డి అన్నారు. తనను ఎవరు తిట్టినా పట్టించుకోరని చెప్పారు. తప్పు చేసిన వాడిని క్షమించే గుణం తనదని తెలిపారు. ప్రత్యక్ష రాజకీయాలకు తాను దూరంగా ఉన్నానన్నారు. ఎవరైనా అడిగితే సలహాలు సూచనలు ఇస్తానన్నారు. తనను ఎవరైనా విమర్శిస్తే తమ పార్టీ నేతలు ఖండించడం లేదని తెలిపారు. అలాగని సమర్థించడం కూడా చేయడం లేదని జానారెడ్డి చెప్పారు.
ఎవరిని నేను ఖండించేది లేదు, దండించేది లేదు, లేకపోతే అనేది లేదు.
సర్వే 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 విషయం చెప్పండి సార్.
ఎవరికి ఒకవేళ వాళ్ళకు ఉన్నటువంటి అనుమానాలను, అపోహలను, అర్థాలను బట్టి ఏదైనా అనుకుంటే నేను దాంట్లో పార్ట్ కాదు, నేను పార్ట్.
సర్వే
రెండు, నన్ను ఎవరన్నా తిట్టినా కూడా నేను పట్టించుకోను. నేను యాక్టివ్ పాలిటిక్స్లో లేని,
మీరు దాని గురించి ఏం చెప్తారు? ఓకే,
నేను ఏమైనా సరే ఇన్నాళ్ళు నన్ను ప్రేమించిన, గౌరవించిన ప్రజలందరికీ కానీ, మిత్రులందరికీ కానీ, లేక పరిపాలన చేస్తున్నటువంటి వాళ్ళు కానీ, మనందరికీ తెలిసిన వాళ్ళుగా అవసరమైతే వాళ్ళు కోరితే సలహా ఇస్తే, లేకుంటే లేదు.
మీరు ప్రత్యక్ష రాజకీయాలకు దూరం. ఇక.
ప్రత్యక్ష రాజకీయాలకు దూరం.
సార్.